పటాన్చెరు నియోజకవర్గం చిట్కుల్ గ్రామ పెద్ద చెరువులో భారీగా చేపలు మృతి చెందాయి. చేపలు చనిపోయి నీటిలో తేలాయి. మత్స్యకారులు గమనించి నాయకులకు, అధికారులకు తెలిపారు. స్పందించిన జిల్లా కాలుష్య నియంత్రణ మండలి అధికారులు హుటాహుటిన వచ్చి చెరువును పరిశీలించారు. నీటి శాంపిల్స్ సేకరించారు. చెరువు చుట్టూ ఉన్న కాలువలను చూశారు. అనంతరం మత్స్యకారులు తెలిపిన విషయాలను రికార్డ్ చేసుకున్నారు. పాశమైలారం, ఇస్నాపూర్ వైపు నుండి వచ్చిన వర్షం నీటి ప్రభావంతో చెరువు నీరు కలుషితమైందని అధికారులకు గ్రామ మత్స్యకారులు తెలిపారు. సమీపంలోని మెడికల్ కళాశాల యాజమాన్యం కాలం చెల్లిన మెడికల్ మందులను తెచ్చి చెరువులో డంప్ చేశారని అధికారుల దృష్టికి తెచ్చారు. చెరువులో చేపలు మృతికి గల కారణాలు పరీక్షల ద్వారా నిర్ధారిస్తామని పీసీబీ అధికారులు చెప్పారు.
అందరికి నమస్కారం అన్న. అందరికి నమస్కారం. మాది చిట్కుల్ విలేజ్, పెద్ద చెరువు. పెద్ద చెరువులో సోమవారం రోజు పొద్దున్న మనకు చేపలు అక్కడక్కడ తేలినాయి. తేలింది ఎందుకని చెప్పేసి మేము చెక్ చేసేలోపు మళ్ళీ తెల్లారే కల్లా మొత్తం ఇంచుమించు 10 నుంచి 15 టన్నుల చేప డ్యామేజ్ అయిపోయింది. మొత్తం చెరువులో మొత్తం చూడలేక మాకు బాధ అనిపిస్తుంది. ఇంచుమించు కోటి కోటిన్నర లాస్ వచ్చేసింది. మాకు ఏదన్నా ఆర్థిక సాయం ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం. ఏడి సార్కి కూడా ఫోన్ చేసాం. ఏడి సార్కి ఫోన్ చేస్తే ఏడి సార్ కూడా వచ్చిండు. ఆయన కూడా మన పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్ చేసిరు. వాళ్ళు కూడా పంపించారు. వాళ్ళు కూడా పంపించేసి వాళ్ళు కూడా టెస్టులు చేసి రిపోర్ట్లు కూడా పంపిస్తామని పంపించారు. ఆ రిపోర్ట్లు మాకు ఇంకేం అర్థం కాలేదు. ఎందుకు గురించి వచ్చింది అనేది మాకు రీజన్ తెలియదు. మాకు వచ్చేసి ఆ మాకరే కట్ట కాడికి వెళ్ళి ఇస్నాపూర్ పడవాటి వస్తుంది. అదేమన్నా వచ్చిందేమన్నా ఒక భయం ఉంది. తర్వాత మహేశ్వర్ కాలేజీ ఒకటి.